కొంతమందికి ఎండ వల్ల ముఖము, మెడ, చేతులు భాగాలు బట్టలు లేక డైరెక్ట్గా ఎండపడి నల్లగా అయిపోయి పిగ్మెంటేషన్ వస్తుంది. నాకు ఎండ పడట్లేదు, సన్ అలర్జీ అంటుంటారు. ఇలాంటి వారికి సహజంగా మంచినీళ్ళు తక్కువ తాగే అలవాటు ఉంటుంది. అంచేత రోజులో 4-5 లీటర్ల మంచినీళ్ళు తాగే అలవాటు మీరు చేసుకోండి. ఈ పిగ్మెంటేషన్ బ్రహ్మాండంగా తగ్గుతుంది. ఎలా నీళ్లు త్రాగాలి? మంతెన అఫీషియల్ ఛానల్ చూస్తే నీళ్లు త్రాగే విధానం తెలుస్తుంది. అలా త్రాగండి ఫస్ట్. ఇది ఎండలోకి వెళ్ళేటప్పుడు ఇంకా పిగ్మెంటేషన్ ఫర్దర్గా పెరగకుండా ఉండాలంటే ఒరిజినల్గా కోల్డ్ ప్రెస్డ్ కొబ్బరి నూనె ఏదైనా తెచ్చుకుని దాన్ని మెడ భాగంలో కానీ చేతులు, ముఖ భాగంలో కొద్దిగా లైట్గా రాసుకుని వెళ్ళండి. ఆ ఎండ కిరణాలు చర్మం మీద పడినప్పుడు ఈ నూనె ఆవిరై చర్మాన్ని రక్షిస్తుంది. స్కిన్ డ్రై అవ్వకుండా, స్కిన్ పిగ్మెంటేషన్ గురి కాకుండా కొబ్బరి నూనె ప్రొటెక్షన్ కింద బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలా మీరు చేస్తూ రోజు ఒక glass vegetable juice, carrot, tomato, beetroot, కీరా జ్యూస్ ఒక గ్లాస్ తాగండి. ఈవినింగ్ ఒక గ్లాసు, చిన్న గ్లాసు బత్తాయి కమలా జ్యూస్ లాంటిది ఏదైనా ఒకటి తాగండి. ఇట్లా రోజుకు 2 జ్యూసులు తాగుతూ 4-5 లీటర్ల నీళ్లు త్రాగుతూ ఆయిల్ ఇట్లా అప్లై చేసుకుంటే ఈ రకమైన పిగ్మెంటేషన్ని మందులు లేకుండా సింపుల్గా మీరు తగ్గించుకోవచ్చు.